ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12% zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
నటసింహం బాలయ్య కో అంటే 2 కోట్ల కారొచ్చింది. తన డాకు మహారాజ్ హిట్ విషయంలో తెగ ఖుషి అయిన బాలయ్య తమన్కి 2 కోట్ల కారునిచ్చాడు. సినిమా సక్సెస్ లో తమన్ మ్యూజిక్ ఎంత మ్యాజిక్ చేసిందో తెలిసే ఇలా నటసింహం భారీ కానుక ఇచ్చాడట. ఇదే కాదు, ఇంకా అఖండ 2 కూడా తెరకెక్కబోతుంది. ఆల్బమ్ కూడా బాగా వచ్చింది కాబట్టే అలా కూడా తన సంతోషాన్ని ఇలా గిఫ్ట్ రూపంలో తెలిసేలా చేశాడంటున్నారు. విచిత్రం ఏంటంటే డాకు మహారాజ్ హిట్ అయిన ఇన్ని రోజులకు ఆ సినిమాలో దబిడి దిబిడి సాంగ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఇప్పుడు హడావిడి చేస్తుంది. జపాన్లో ఈ పాట మారుమోగుతోంది. ఏదేమైనా బాలయ్య కార్ గిఫ్ట్ ఇండస్ట్రీలో అందరికీ షాక్ లా మారింది. బేసిక్గా హిట్ వస్తే దర్శకుడికి నిర్మాత గిఫ్ట్ ఇవ్వడం కామన్. ఇక్కడ హీరో వచ్చి మ్యూజిక్ డైరెక్టర్ కి అది కూడా 2 కోట్ల పోర్షా కార్ ఇవ్వడం షాకింగ్ న్యూస్. ఇలాంటి 10 షాకింగ్ గిఫ్ట్లు టాలీవుడ్ లోనే ఇచ్చుకోవడం పుచ్చుకోవడం జరిగింది. తమిళ్, హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా ఇలా జరగలేదు. ఒక్కో కారు 75 లక్షల నుంచి 4 కోట్ల వరకు ఉంటుంది. అలాంటి గిఫ్ట్లకు టాలీవుడ్ అడ్డా అయిపోయింది.
నటసింహం బాలయ్య 2 కోట్లు ఖర్చు పెట్టి మ్యూజిక్ డైరెక్టర్ తమన్కి పోర్షే కార్ కొనివ్వడం హాట్ టాపిక్ అయింది. ఆ వీడియో వైరల్ అయింది. తన డాకు మహారాజ్ పాటలు తూటాల్లా పేలడానికి తమన్ మ్యూజిక్కే కారణం. వీరసింహారెడ్డి పాటలు ఇలానే తూటాల్లా మార్చాడు. త్వరలో సెట్స్ పైకి వెళ్తోన్న అఖండ 2కి కూడా మ్యూజిక్ తనే కంపోజ్ చేస్తున్నాడు. ఆల్రెడీ ఆల్బమ్ రెడీ చేశాడు. అవన్నీ నచ్చే ఇలా తమన్ మీద ప్రేమ కురిపిస్తున్నాడు బాలయ్య. అయితే బేసిక్గా ఓ మూవీ హిట్ అయితే నిర్మాతే దర్శకుడికో హీరోకి ఇలాంటి కాస్ట్లీ కార్లు కొనివ్వడం కామన్. కానీ ఇక్కడ సీన్లో ఉంది బాలయ్య. కోపం వచ్చినా ప్రేమ వచ్చినా ఇలానే ఉంటుందంటున్నారు. సోషల్ మీడియాలో అభిమానంతో కూడిన జోకులు పెంచారు. ఇలాంటి టైంలో బాలయ్య దబిడి దిబిడి సాంగ్ విదేశాల్లో వైరల్ అయింది. జపాన్ అమ్మాయిలు ఈ పాటకి పర్ఫెక్ట్ డ్యాన్స్ చేసి పెట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. మొత్తానికి బాలయ్య సినిమాలకు పూనకాలు వచ్చేలా పాటలు కంపోజ్ చేసి చేసి తను కూడా నందమూరి తమన్గా మారిపోయాడన్న కాంప్లిమెంటే నిజమయ్యేలా ఉంది. ఇక ఇండస్ట్రీలో ఇలా హిట్ వచ్చినప్పుడు మనసుకు నచ్చే పని సినీ నటులు లేదంటే దర్శకులు చేసినప్పుడు ఇలా కార్లు గిఫ్ట్ ఇవ్వడం చూసాం. కానీ ఈ ట్రెండ్ టాలీవుడ్లోనే కనిపిస్తుంది. మొన్న మధ్య నితిన్ కూడా తనకి భీష్మతో హిట్ పడేలా చేశాడని సంతోషంతో డైరెక్టర్ వెంకీ కుడుములకు 2 కోట్ల విలువ చేసే రేంజ్ రోవర్ని గిఫ్ట్గా ఇచ్చాడు. ఇక ఎన్టీఆర్తో మూవీ ప్లాన్ చేసి చరణ్తో పెద్ద మూవీ తీస్తోన్న ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబుకి మైత్రి మూవీ మేకర్స్ 75 లక్షల విలువ చేసే మెర్సిడెస్ బెంజ్ గిఫ్ట్గా ఇచ్చారు. రెబెల్ స్టార్ ప్రభాస్తో the Raja Saab తీస్తున్న మారుతికి కూడా ప్రతిరోజు పండగ మూవీ హిట్ టైంలో 1.5 కోట్లు విలువ చేసే రేంజ్ రోవర్ని గిఫ్ట్ చేశాడు ఈ సినిమా ప్రొడ్యూసర్. ప్రభాస్ అయితే తన జిమ్ తాలూకు పర్సనల్ ట్రైనర్కి 85 లక్షల విలువ చేసే రేంజ్ రోవర్ ఇస్తే శ్రీమంతుడు లాంటి హిట్ ఇచ్చాడని కొరటాల శివకి 2.5 కోట్లు విలువ చేసే ఆడి కార్ను బహుమతిగా ఇచ్చాడు మహేష్ బాబు. ఇలాగే అంటే కోట్లు విలువ చేసే కార్లను గిఫ్ట్గా ఇచ్చే కల్చర్ మాత్రం టాలీవుడ్కే పరిమితం, మరెక్కడా లేదు. అందుకే ఇలా ఎవరు ఎవరికి కార్ గిఫ్ట్ ఇచ్చినా నేషనల్ లెవెల్లో వార్తగా మారిపోతుంది.